రాజేంద్ర ప్రసాద్ అన్న.
రాజేంద్ర ప్రసాద్.
తిమ్మాపూర్.
ఇప్పుడు అప్సా రెండో బాటిలా?
ఇది సెకండ్ బాటిల్, ప్రజెంట్ సెకండ్ బాటిల్ ఇది.
ఒకసారి బాటిల్ ఇటు తిప్పుర్రి. సెకండ్ బాటిల్ ఇది. దేని దేనికి వాడిర్రు అప్సా ఎయిటీ?
అన్న నేను ప్రజెంట్ మిర్చికి వాడుతున్నా.
ఒకటి మిర్చి,
మిర్చి మిర్చి టమాటా, మిర్చి టమా టమాటా మిర్చి ప్రజెంట్.
ఒకటి
కూరబొబ్బరికాయ ఉంది, కూరబొబ్బరికాయ ఆల్రెడీ మనం <clears throat> వరిలో కూడా ప్రజెంట్ ఇప్పుడు తీసుకున్నా. వరిలోకి దీనికి ప్రజెంట్ వరికే యూజ్ చేస్తా. వరిలో కూడా కలపచ్చు అంటారు.
ప్రజెంట్ వరిలో కూడా వాడదామని చూస్తారు.
ప్రజెంట్ అయింది ఇది సెకండ్, ఇది రెండో బాటిల్ అన్న.
ఇది రెండో బాటిల్ ఇది. They first టమాటాకు వాడినప్పుడు ఎట్లా అనిపించింది రిజల్ట్?
రిజల్ట్ అయితే బాగుందన్న ప్రజెంట్.
అప్పుడు టమాటా ఒకటేసారి ఫుల్ క్రాప్ వచ్చింది కదా,
టమాటా టమాటాకు మనకు క్రాప్కు మంచిగా అప్పుడు సీజన్ అప్పుడే నాకు నేను ఇట్లా వాడడం జరిగింది. పర్లేదు, మంచిగానే ఉంది. మనకు పూతకు మంచిగా పూత రావడానికి అయితే ప్రజెంట్ బంక్ ఇది మస్తు యూజ్ అవుతుంది అన్న.
గమ్ బాగా పనిచేసింది,
గమ్ బాగా యూజ్ అయింది. మనకు పూత రాలిపోయినా కూడా ఏదైనా పురుగు మందులలో కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకు డ్రమ్లో కూడా కలిపి నేను యూరియా పొటాష్ సమ్ ఇప్పుడు కూరగాయ చెట్లకు ఇడిచేటప్పుడు అందులో కూడా మనకు thirty M L thirty five M L వేసినా కూడా ప్రజెంట్ మంచిగానే ఉంది రిజల్ట్.
మంచి రిజల్ట్ వచ్చింది.
మంచిగా మంచి రిజల్ట్ వచ్చింది మనకైతే, పర్లేదు అన్న.
Super super super. ఇప్పుడు ఫస్ట్ బాటిల్ అయిపోయి రెండో బాటిల్ వాడుతున్నారు.
అవునన్న, ప్రజెంట్ ఇప్పుడు నేను సెకండ్ బాటిల్ ఇది.
పి రాజేందర్ తిమ్మాపూర్.
అంతే అన్న, అంతే, ఓకే.
ఓకే అన్న, రైట్ అన్న.